మన దేశంలో ఒక సినిమా రిలీజ్ అంటే అది కేవలం వినోదం కాదు, ఒక పండుగ. పాలాభిషేకాలు, పూజలు, కటౌట్లకి హారాలు ఇవన్నీ చూస్తుంటే ఒక సందేహం కలుగుతుంది. మనం ఒక నటుడిని చూస్తున్నామా, లేక మనలోని ఒక అసహాయతకి రూపం వెతుక్కుంటున్నామా అని. ఈ వీడియోలో భారతీయ ప్రేక్షకుడు ఒక మామూలు మనిషిని మహాత్ముడిగా ఎలా మారుస్తున్నాడో చూద్దాం. మన పురాణాలు ఎప్పుడూ ఒకటే చెప్పాయి: అధర్మం పెరిగినప్పుడు ఒక రక్షకుడు వస్తాడని. రాముడు, కృష్ణుడు, అర్జునుడు వీళ్ళంతా ధర్మం కోసం నిలబడే శక్తులు. భారతీయ మనస్తత్వంలో నన్ను కాపాడేవాడు ఒకడు ఉండాలి అనే ఒక లోతైన సైకలాజికల్ భావన ఉంది. నిజ జీవితంలో ఆ రక్షకుడు కనిపించనప్పుడు ఆ ఖాళీని వెండితెర మీద హీరో భర్తీ చేశాడు. 1950-60ల కాలంలో హీరో అంటే ఒక ఆదర్శం. నిజాయితీ, త్యాగం, కుటుంబం ఇవే అతని ఆస్తులు. వ్యవస్థలో లోపాలు ఉన్నప్పుడు, చట్టం తన పని చేయనప్పుడు ఒక మనిషి ధైర్యంగా నిలబడితే బాగుండు అనే ప్రేక్షకుల కోరికకు రూపమే ఆనాటి హీరో. అక్కడే నటుడికి సామాన్యుడికి మధ్య ఒక ఎమోషనల్ బాండింగ్ మొదలైంది. 70లు 80లు నాటికి సమాజంలో నిరుద్యోగం, అవినీతి పెరిగాయి. సామాన్యుడు వ్యవస్థను ఎదిరించలేక లోలోపల రగిలిపోయేవాడు. అప్పుడు తెర మీద హీరో వచ్చాడు. అతను 100 మందిని కొడుతుంటే, సిస్టమ్ని బ్రేక్ చేస్తుంటే అది చూసి ప్రేక్షకుడు తన కష్టాన్ని మర్చిపోయాడు. నేను చేయలేనిది నా హీరో చేస్తున్నాడు అనే ఫీలింగ్ హీరోని సూపర్ హ్యూమన్ చేసింది. మనం హీరోలను ఎందుకు ఆరాధిస్తామంటే మనకు ఒక విజిబుల్ హోప్ కావాలి. దేవుడు కంటికి కనిపించడు, కానీ హీరో కనిపిస్తాడు. మన భాషలో మాట్లాడతాడు, కష్టాలను తీరుస్తాడు. ఇది మూఢనమ్మకం కంటే ఎక్కువగా ఒక ఎమోషనల్ సర్వైవల్. జీవితంలో ఓడిపోతున్నప్పుడు థియేటర్లో తన హీరో గెలుస్తుంటే ఆ గెలుపు తనదే అని ప్రేక్షకుడు నమ్ముతాడు. ప్రజల్లో ఉన్న ఈ విపరీతమైన నమ్మకమే నటులను రాజకీయాలలో అడుగుపెట్టే విధంగా చేశాయి. స్క్రీన్ మీద న్యాయం చేసే వ్యక్తి నిజ జీవితంలోనూ మనల్ని పాలిస్తే బాగుంటుందనే నమ్మకం పుట్టింది. అప్పుడే సినిమా కేవలం వినోదం నుండి ఒక పవర్ఫుల్ పొలిటికల్ ప్లాట్ఫామ్గా మారిపోయింది. కానీ ఇప్పుడు ట్రెండ్ మారుతోంది. ప్రేక్షకులు మెచ్యూర్ అయ్యారు. ఇప్పుడు వాళ్లకు పర్ఫెక్ట్ హీరో అక్కర్లేదు. ఓడిపోయే హీరో, తప్పులు చేసే హీరో, బాధపడే హీరో కావాలి. ఎందుకంటే నాలాంటి వాడు నాలాంటి సమస్యలతో ఎలా పోరాడుతున్నాడు అనేదే ఇప్పుడు ముఖ్యం. హీరో మళ్ళీ దేవుడి పీఠం దిగి మనిషిగా మారుతున్నాడు. మనం హీరోలను ఆరాధిస్తున్నాం అంటే దాని అర్థం వాళ్ళు గొప్పవాళ్ళని మాత్రమే కాదు, మనకు ఒక గొప్ప ఆశ కావాలని. సినిమా మనకు అద్దం మాత్రమే కాదు, అది మనం పడిపోకుండా పట్టుకునే ఒక ఎమోషనల్ క్రచ్. నటుడిని నటుడిగా చూడటం మొదలుపెట్టిన రోజున మనం నిజమైన హీరోలను మనలో వెతుక్కుంటాం. మీకు ఏమనిపిస్తోంది? హీరోలను ఆరాధించటం మన బలహీనత అనుకుంటున్నారా, లేక అది మన సంస్కృతిలో భాగమా? క్రింద కామెంట్స్లో చెప్పండి.